Welcome to federal Telangana. Bhadrachalam దక్షిణ అయోధ్యగా పిలిచే ఈ శ్రీరామ క్షేత్రానికి ఎంతో పేరుంది. దేశం నలుమూలల నుంచి రామభక్తులు దైవ దర్శనం కోసం లక్షలాదిగా తరలివస్తారు. 17వ శతాబ్దంలో కంచర్ల గోపన్న నిజాం పాలకులను ఎదిరించి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని అయితే నిర్మించారు. గోదావరి తీరాన నిర్మించిన ఆలయాన్ని చేరుకోవాలంటే 1965 జూలైలో బ్రిడ్జి ప్రారంభమయ్యే వరకు పడవ ప్రయాణమే. అంటే ఈ మొత్తం కూడా పడవ ప్రయాణంలో పోవాల్సిందే. భద్రాచలం వద్ద పాత బ్రిడ్జిని కట్టి 60 సంవత్సరాలు పూర్తయింది. గత నెలలోనే ఈ బ్రిడ్జి 6 వసంతాలను పూర్తి చేసుకుంది. ఎంతో పటిష్టంగా నిర్మితమైన ఈ వారధి రావటానికి దీనికి అప్పటి పాలకులు ఆగమేఘాల మీద నిర్మించటానికి ఒక పెద్ద కారణమే ఉంది. అదే అతి భారీ పడవ ప్రమాదం. ఇటీవల కొత్త వంతెన నిర్మించే వరకు గోదావరి నదిని దాటటానికి ఈ 60 ఏళ్ల బ్రిడ్జి ఏకైక మార్గంగా ఉంది. భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జూలై 13, 1965లో ప్రారంభించిన ఈ వంతెన 80 అడుగుల పొడవు ఉంది. 1959 డిసెంబర్ 16న మాజీ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి ఈ వంతెన నిర్మాణానికి పునాది రాయి వేశారు. నిర్మాణాత్మక నష్టం లేకుండా 40 ప్రధాన వరదలను కూడా తట్టుకొని ఈ వంతెన నిలబడిందంటే దీని యొక్క ప్రత్యేకతను చెప్పుకోవచ్చు. ఈ ఐకానిక్ వంతెన భద్రాచలం ఏజెన్సీ ప్రాంతాలు పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మధ్య ప్రజలు రవాణా చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తోంది. లక్షలాది మంది యాత్రికులు రాముని దర్శనానికి రావటానికి అనుకూలమే కాదు, 3 రాష్ట్రాలను telangana నుంచి వెళ్ళటానికి కీలకంగా ఈ వంతెన మారింది. ఆ వివరాలను భద్రాచలానికి చెందిన స్థానికుడు, సీనియర్ సిటిజన్ అయిన బాదన్ జగదీష్ 60 ఏళ్ల ప్రస్థానాన్ని ఫెడరల్ తెలంగాణతో పంచుకున్నారు.
ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు, అప్పుడుండే ప్రభుత్వం, అప్పుడుండే ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా ఇక్కడ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే 1965లో వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో, వారి నిధులతో భద్రాచలంలో దాదాపు ఇప్పుడు 90 లక్షలతో ఈ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. 59లో శంకుస్థాపన జరిగింది. తర్వాత 1965 కల్లా పూర్తయ్యి ఇది ప్రారంభం కూడా జరిగింది. అప్పటి నుంచి ఈ బ్రిడ్జి వచ్చిన కాంచి చాలా దాదాపుగా మరి అధిక సంఖ్యలో, గతంలో కంటే రెండింతలు మూడింతలు అధిక సంఖ్యలో భద్రాచలానికి యాత్రికులు రావడానికి అవకాశం ఏర్పడ్డది. దాంతోపాటు అటు మహారాష్ట్ర వెళ్తానికి, అటు కర్ణాటక వెళ్తానికి, అటు ఒరిస్సా వెళ్తానికి ఇది ఒక జాతీయ రహదారిగా కూడా ఈ యొక్క బ్రిడ్జి ఉపయోగపడింది. ఇది చాలా ప్రశస్తం. 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని చక్కగా ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి నిర్మాణ లోపాలు లేకుండా అప్పుడు పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేసిన తర్వాత ఇది ఇప్పటికీ కూడా చక్కగా 60 సంవత్సరాలు బట్టి బ్రహ్మాండంగా అందరికీ ఉపయోగపడే పద్ధతిలో అందరికీ ఉపయోగపడుతుంది.
ఎంతో ప్రాధాన్యత ఉన్న భద్రాచలం పాత బ్రిడ్జిని గొప్ప నమూనాగా పరిగణించాలి. 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగానైనా దీని గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాలన్నారు భద్రాచలానికే చెందిన అవధానుల శ్రీనివాస శాస్త్రి.
ప్రభుత్వం కాస్తంత చొరవ తీసుకొని దీన్ని రిపేర్ చేసి మన తీపి జ్ఞాపకాలుగా కనీసం ఉంచి ఉంటే చాలా బాగుంటుందని మనం ఆశిస్తున్నాం. కానీ దీన్ని కూడా కాస్త రిపేర్ చేస్తే మంచిదని కోరుకుంటున్నాం. 2024లో అనుకుంటా ఒక లేడీ కాంట్రాక్ట్ చేయించింది, తారు వేయించి చాలా శుభ్రంగా, అసలు నిజంగా చాలా అద్భుతంగా చేయించింది ఆవిడ. కానీ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ రోడ్డు అంతా కూడా, బ్రిడ్జి రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయింది. ఎక్కడికక్కడ పెచ్చులు లేచిపోయి ఉన్నాయి. నా యందు ఒక చిన్న విన్నపం అండి, ప్రభుత్వాలు కొద్దిగా చొరవ తీసుకొని ఇప్పుడు చదువుతున్నటువంటి సివిల్ ఇంజనీర్లందరికీ కూడా ఈ బ్రిడ్జి ఒక తాళమానకంగా చూపించి దీని మీద ఎటువంటి టెక్నాలజీని ఉపయోగించారు, ఎలాగ నిర్మించారు అన్నదానికి ఒక ట్రైనింగ్గా ఒక చిన్న పెసరు ఒక క్లాస్ అయినా ఒకసారైనా పెడితే ఇప్పుడు నేర్చుకున్నటువంటి సివిల్ ఇంజనీర్లను తీసుకొచ్చి చూపిస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
1957లో జరిగిన భద్రాచలం బోట్ ట్రాజడీ తరువాత ఆనాటి ప్రభుత్వం చొరవ తీసుకొని గోదావరిపై బ్రిడ్జి నిర్మించింది. 1957 ఏప్రిల్ 10న ఉదయం 8 గంటల నుంచి 9 గంటల మధ్య శ్రీరామనవమి ఉత్సవానికి వచ్చి తిరిగి వెళ్లే క్రమంలో గోదావరి దాటటానికి పడవ ప్రయాణం చేస్తూ 150 మందికి పైగా భక్తులు నీట మునిగి చనిపోయారు. ఈ ప్రమాదంపై విచారణకు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మరో ముగ్గురు ఉన్నతాధికారులతో ఆనాటి ప్రభుత్వం నియమించిన కమిటీ అన్ని కోణాలలో అక్కడి పరిస్థితులను అధ్యయనం చేసింది. అంతేకాదు, ప్రమాద కారణాలను తెలుపుతూ ఆ ప్రాంతంలో గోదావరిపై బ్రిడ్జి నిర్మాణం ఆవశ్యకతను కూడా నొక్కి చెప్పింది. దాని పర్యవసానంగా 1959లో భద్రాచలం పాత బ్రిడ్జికి నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి పునాది రాయి వేస్తే, ఆ తరువాత 5 ఏళ్లకు 1965 జూలైలో భద్రాచలం గోదావరిపై బ్రిడ్జి నాటి రాష్ట్రపతి ప్రారంభించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఎలాంటి మరమ్మతులు లేకుండా బ్రిడ్జి 60 సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తుంది. ఇది భద్రాచలం బ్రిడ్జి గొప్పతనం.